అదే లేదు. కనీసం మా ఒంటి మీద గాలి కూడా తగలడం లేదు, ఒక చెట్టు ఊగడం లేదు, ఏమీ లేదు. కానీ ఆ ప్లేస్లో మాత్రమే ఏదో ఊగుతూ ఉంది. అసలు ఇది చూసి మాకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. అందుకే మళ్ళీ నొక్కు, మళ్ళీ నొక్కు, ఇంకో నొక్కు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అసలు మీరు వీడియోలు చూస్తున్నారు కాబట్టి తెలియడం లేదు, కానీ క్లియర్గా మాకైతే కళ్ళకి ఒక ఒక క్లాత్ టైప్ ఊగుతూ ఉంది. అసలు అంటే ఉండొచ్చు ఏదైనా, కానీ అక్కడ ఏంటంటే మా డౌట్ ఏంటంటే కనీసం ఒక గాలి అనేది ఉంటే కనీసం ఊగుతుందని అనడానికైనా ఉంటుంది. కానీ అక్కడ ఏం లేదు, కానీ అది మాత్రం నీట్గా ఊగుతూ ఉంది. అందుకే బాగా డౌట్ వచ్చింది మాకు కూడా. Hi, this is a Mani, welcome back to our channel. So ఇవాళ ఒక ప్లేస్కి అయితే వచ్చాము. అది కూడా పొలాల మధ్యలో ఒక షెడ్ ఒకటి ఉంది, మామిడి చెట్టు ఒకటి ఉంది. అక్కడ దెయ్యం తిరుగుతుందని చెప్పి మనకి ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. సో ఈ ప్లేస్కి మేము రియల్గా ఇక్కడ ఒక వీడియో తీసి చూడాలని చెప్పి నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వచ్చాము. ఇక్కడ ఒకసారి బైక్ గారు చూపిస్తాము, రోడ్డు పైన ఉన్న ప్రజెంట్. కానీ మా కళ్ళకి అక్కడ అక్కడి నుంచి దూరం నుంచి ఒక లైట్ వేస్తే అక్కడ ఒక వింత సంఘటన ఒకటి జరిగింది. అది ఏందని చెప్పి చూస్తే అసలు ఆ చెట్టు కింద ఒక ఒక ఏంది ఈ షెడ్ ఒక టైప్ ఉందన్నమాట. ఆ షెడ్ పక్కనే ఏదో ఊగుతూ ఉంది, కానీ ఇక్కడైతే ఎటువంటి గాలి అనేది లేదు. కనీసం మా ఒంటి మీద గాలి కూడా తగలడం లేదు, ఒక చెట్టు ఊగడం లేదు, ఏమీ లేదు. కానీ ఆ ప్లేస్లో మాత్రమే ఏదో ఊగుతూ ఉంది. అసలు ఇది చూసి మాకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. అందుకే ఈ ప్లేస్కి వచ్చి వీడియో తీస్తున్నాము. అంతేకాదు అసలు ఈ ఇంత దూరం వచ్చినందుకు మాకు ఒక మంచి అవకాశంగా కనిపించింది అనమాట ఈ వీడియో అనేది. సో ఈ వీడియో మేము పూర్తిగా తీస్తాము, ఆ దెయ్యం ఉందా లేదా అనే విషయాన్ని చెప్తాము, అక్కడ అసలు ఏమవుతుందో కూడా తెలుసుకుంటాము. అందే అంతేకాదు ఇక్కడ గాలి అన్న మాటే లేదు, గాలి అనేది లేకుండా కనీసం చెట్టు కూడా ఊగడం లేదు, చిన్న చెట్టు కూడా ఊగడం లేదు, కానీ పెద్ద చెట్లో ఉన్న ఆకు కూడా ఊగడం లేదు. అట్లాంటి పొజిషన్లో ఆ చెట్టు కింద ఏదో ఒక కలర్లో ఒక షేకింగ్ అనమాట జరుగుతూనే ఉంది. కావాలంటే మీకు వీడియోలో చూపిస్తాను క్లియర్ కట్గా, ఒకసారి దాన్ని కూడా చూడండి. మేము ఇక్కడ ఉన్నాము, అంటే రోడ్డు పైన ఉన్నాము, ఇంకా ఆ ప్లేస్కి కూడా వెళ్ళలేదు. ఆ ప్లేస్కి వెళ్ళి చూపిస్తాము. అండ్ ఇక్కడ నుంచి ఒకసారి చూడండి అది ఎలా కదులుతుంది అనేది ఒక్కోసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా ప్లేస్కి కూడా వెళ్ళలేదు. సో బైక్లో వచ్చామండి, ప్రజెంట్ రోడ్డు పైన ఉంది బైక్ కూడా. సో మేము ఇక్కడే ఉన్నాము. లైట్ దానికి అక్కడ ఒక వైట్ కలర్లో ఒకటి కనిపిస్తుంది చూడండి, అది షేక్ అవుతా ఉంది. ఒకసారి బాగా గమనించండి.
కెమెరాకి ఏమో కానీ కంటికి మాత్రం భలే కనబడుతుంది బాబాయ్.
కంటికి బాగా నీట్గా కనిపిస్తుంది మాకు ఇక్కడ నుంచి, కెమెరా కూడా కనిపిస్తుంది. సో బాగా చూడండి, ఒక వైట్ క్లాత్ టైపు ఏదో ఊగుతూ ఉంది.
చూస్తున్నారండి క్లియర్ కట్గా. మేము అసలు ఈ విషయం ఇప్పుడే ఇంకొంచెం లైటింగ్ పెంచి చూడు,
ఇంకో బటన్ నొక్కున్నా
మళ్ళీ నొక్కు, మళ్ళీ నొక్కు, ఇంకో నొక్కు. ఇప్పుడు చూడండి అక్కడ షెడ్ ఒకటి, అందులోనూ కొంచెం పైకి లేపు, అది మామిడి చెట్టు, అది అదంతా మామిడి చెట్టు, పెద్ద చెట్టు అండి, చాలా పెద్ద చెట్టు అది. దాని కింద షెడ్ ఉంది, షెడ్ పక్కనే మనకి అది ఊగేది కనిపిస్తూ ఉంది క్లియర్ కట్గా. అసలు మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి తెలియడం లేదు, కానీ క్లియర్గా మాకైతే కళ్ళకి ఒక ఒక క్లాత్ టైప్ ఊగుతూ ఉంది. అసలు నిజంగా ఇది అసలు మేము అసలు అనుకోలేదు ఇలాంటి జరుగుతుందని. ఫస్ట్ టైం, సెకండ్ టైం ఇలా జరుగుతూ ఉంది మాకు. ఇంతకుముందు ఫారెస్ట్ హంటింగ్ వీడియోలో కూడా సేమ్ మనకి పారానార్మల్ యాక్టివిటీస్ చాలా జరిగాయి. ఆ ప్లేసెస్లో కూడా మనం తిరిగి చూసాము. ఒక ప్లేస్లో కూడా ఒక షేప్ కూడా మనకు కనిపించింది, దాన్ని కూడా చూపించాము. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఒక దగ్గరికి ghost hunting కోసం వస్తే ఇక్కడ ఒకటి చూడండి ఒకసారి బాగా చూడండి ఎంత నీట్గా కదులుతుందో, ఒక శారీ కదిలినట్టు ఉంటుంది రియాలిటీగా. చూస్తున్నారా ఎలా ఉందో ఒకసారి నీట్గా చూడండి. మేము ghost hunting అవసరం అండి, అది అది మాత్రం మా ప్రయత్నం అయితే కాదు, అది రియాలిటీగా మేము ఇక్కడికి వచ్చి దాన్ని రియల్గానే షూట్ చేస్తున్నాము. సరే పాపి అటు వెళ్దామా?
పదండి. బైక్ రోడ్లో ఉంది, కొద్దిగా సైడ్ పెట్టు.
సైడ్ పెడతాను. ఇప్పుడు చూడండి క్లియర్గా బాగా కనిపిస్తుంది చూడండి ఒకసారి నీట్గా. మేము అక్కడ ఇంకా వెళ్ళలేదండి ఆ ప్లేస్కి, కానీ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లోంచే చూస్తూ ఉన్నాము. అంటే ఉండొచ్చు ఏదైనా, కానీ అక్కడ ఏంటంటే మా డౌట్ ఏంటంటే కనీసం ఒక గాలి అనేది ఉంటే కనీసం ఊగుతుందని అనడానికైనా ఉంటుంది, కానీ అక్కడ ఏం లేదు, కానీ అది మాత్రం నీట్గా ఊగుతూ ఉంది. అందుకే బాగా డౌట్ వచ్చింది మాకు కూడా. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మాకు కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి. మేమైతే అక్కడ రియాలిటీగానే వీడియోస్ తీస్తున్నాము, అటువంటి ఎటువంటి క్రియేట్ చేసినట్టు ఏం కాదు. మన వీడియోస్ అన్ని చూడండి కావాలంటే. ఎటువంటి పారానార్మల్ ఎటువంటి పారానార్మల్ యాక్టివిటీస్ జరిగినా కూడా మేము క్లియర్ కట్గానే చూపిస్తాము. సో ఇది కూడా మాకు ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సో దీన్ని కూడా మేము రికార్డ్ చేసి చూపిస్తున్నాము. ఇదంతా పొలాలేనండి, ఇదంతా పొలాలే ఉన్నాయి, చుట్టూ పొలాలే ఉన్నాయి. పొలాల మధ్యలో అది ఉందన్నమాట ఆ షెడ్ అనేది. ఇక్కడి నుంచి అంటే చాలామంది చెప్పింది ఏంటంటే మనకి ఇలా ఏమంటారు, ఈ విలేజ్కి వెళ్ళే దారిలోనే అక్కడ రోడ్డు సైడు నుంచి చూస్తే అక్కడ ఏదో ఉంటుందండి, ఒక షేప్లో కనిపిస్తుందని చాలామంది చెప్పారు. ఒక అంటే ఒక షేప్ కనిపిస్తుందని చెప్పారు. అట్లా అని చెప్పి తెల్ల చీర కట్టుకున్నది అలా ఏం చెప్పలేదు మనకేమి. కానీ వాళ్ళు చెప్పింది మాత్రం క్లియర్ కట్గా ఉండింది. ఎలా అంటే ఒక ఒక షేప్లో ఉంటుందండి. అది కూడా పెద్ద ఆకారంగా ఉంటుంది, ఒక సెవెన్ ఫీట్ అట్లా ఉంటుందని చెప్పి. రేపు ముందు లైటు పొలాల మధ్య పడిపోతాం, మళ్ళీ పాములు ఉంటాయి.
ఆడికి పోగానే
అరే కాసేపు అయినా మంచి మాటలు వస్తాయిరా నీకు.
పారానార్మల్గానే అయితే
పారానార్మల్ అయితే ఏం చేయను, ఒకసారి కంచి చూపించు దాన్ని, ప్లేస్ని ప్లేస్ని చూపిరా. జాగ్రత్త, పొలాల్లో పడిపోతాం. చూసారండి? సో ఇదేనండి షెడ్డు. ఇది ఒక పెద్ద
ఎవరో వస్తున్నారు. అదిగా
అంబలే.
బైక్లో వస్తున్నారు అంటే.
సో ఈ ప్లేస్లోనే మనకి గోస్ట్ అనేది తిరుగుతుందని చెప్పి మనకు చాలా మంది చెప్పారు. బాగుంటుంది. చూసారండి, అదొక క్లాత్. సో లాంగ్ నుంచి ఇది ఎలా కనిపించిందంటే ఒక చేతి ఎవరో ఊపితే ఎలా ఉంటుందో సో అలా ఉంది. చూడండి, ఇదంతా మామిడి చెట్లు. సో ఎంత భయంకరంగా ఉందంటే చాలా భయంకరంగా ఉంది. షెడ్ కూడా, షెడ్ని చూపించాం. సో ఇదండి షెడ్. మనకి రోడ్ నుంచి వెళ్ళేటప్పుడు ఈ షెడ్ దగ్గరే, అంటే ఈ ఈ ప్లేస్లోనే గోస్ట్ ఉందని చెప్పి మనకి చెప్పారనమాట. సో అందుకని ఈ ప్లేస్కి మనం వచ్చి వీడియో తీస్తున్నాం. కానీ దూరం చూసినప్పుడు మాత్రం ఇది ఎలా ఊగిందంటే మీకు క్లియర్ కట్ కనిపించింది కదా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఊగడం లేదు అంతగా. కనీసం చెట్టు అయినా ఊగుతుందా మీకు క్లియర్గా? కనీసం గాలి కూడా రావడం లేదు. ఈ చెట్టు కొమ్మలు కూడా ఊగడం లేదు కనీసం. కానీ ఈ ప్లేస్లో మాత్రం ఇది ఒకటే ఊగుతూ ఉంది. కానీ ఇప్పుడు మేము వచ్చేసరికి అంతగా మనం చూస్తున్నారు కదా, అంతగా ఊగడం లేదు కదా. కానీ మనకు అక్కడి నుంచి ఎంత ఇదిగా ఊగిందంటే చాలా దారుణంగా ఊగింది. ఎవరో చేత్తో పిలిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనిపించింది అనమాట. మొత్తానికి ఈ ప్లేస్లో ఉన్నాము, ఈ ప్లేస్లో మేము ఉంటాము. మాకేమైనా పారానార్మల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతా లేదో చూస్తాము. కానీ ఇప్పుడు మాత్రం కళ్ళ ముందు మనకు కనిపించింది మాత్రం ఇది ఒక కవరు. ఇది దీనికి ఏదో వైరు కట్టున్నారు. సో ఈ వైరు స్తంభానికి ఉందన్నమాట. అదే మనకు ఊగింది లాంగ్ నుంచి, డిస్టెన్స్ నుంచి. కానీ చూడడానికి మాత్రం చాలా భయానకంగా అనిపించింది అనమాట. ఈ ప్లేస్ మాత్రం కొంచెం పొలాల మధ్య ఉంది కాబట్టి కొంచెం గుబురు చెట్లు, ఈ మామిడి చెట్లు ఉండడం వల్ల కొంచెం భయాందోళనంగా ఉంటుందన్నమాట. అంతేగాని ఇక్కడ గోస్ట్ ఉందని మాత్రం మేము చెప్పడం లేదు. ఇది గోస్ట్ అని కూడా కాదని మేము క్లియర్గా చెప్తున్నాము. కాసేపు వెయిట్ చేస్తామండి ఇక్కడ మేము కూడా. ఈ ప్లేసెస్ అంతా ఈ పాములు అవి ఎక్కువ ఉంటాయి, వాటి కోసం కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే దెయ్యాల కోసం కాదు కానీ పాములు, తేళ్ళు సంథింగ్ ఏదో ఒకటి ఉంటే విషపూరితమైన ఏమైనా గరిస్తే సడన్గా మేము వెళ్ళడానికి కూడా అంత టైం సరిపోదు. ఒకరికి ఏమైనా అయితే ఇంకొకరు సేఫ్టీగా ఉండడానికే ఇద్దరం కలిసి వస్తున్నాము. ఇక్కడ నైట్ టైం సౌండ్స్ ఆటోమేటిక్గా ఏదో ఒక విధమైన సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఏదో నైట్ టైం రియాలిటీగా ghost hunting వీడియోస్ వస్తే ghost videos వస్తేనే భయాందోళకంగా ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. ఈ ప్లేస్ కూడా అలాగే ఉంది. ఒక సౌండ్స్ కూడా ఒక విధమైన భయాందోళకంగా ఉంటాయి అన్నమాట సౌండ్స్ కూడా. మామూలు పెద్ద ప్లేస్ అంటే ఈ చెట్టు ఈ చెట్టు ఇదేనండి మనకి అక్కడి నుంచి కనిపించింది. ఇక్కడ ఏ ఇటు ఇప్పుడైతే ఏమీ పోవడం లేదు.
కాదు బావా, డౌట్.
చెప్పు.
ఇప్పుడు మనం ఆ రోడ్డు మీద సేపు ఊగింది కదా, అప్పుడు దాన్ని దెయ్యం అనుకోవాలా? లేదా మనం వచ్చిన సేపు ఊగి ఇక్కడికి రాగానే ఆగిపోయింది కదా, దెయ్యం ఊపి వెళ్ళిపోయింది అనుకున్నావా?
ఒకవేళ మనం వచ్చే ఒకవేళ మనం వచ్చే టైం కల్లా గాలి వచ్చి ఇప్పుడు ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే ఇలాంటి భయపడతారనే మన ప్రజలకి కొంచెం మంచి ఇంటిమేషన్ ఇస్తున్నాం అనమాట. అంటే రియాలిటీ ఏందో చూస్తే కానీ మనకు తెలియదు కాబట్టి మనకి ఇంత దగ్గరకు వస్తే కానీ మనకు అర్థం కాలేదు ఇక్కడ ఏముందనే విషయం. చాలామంది దూరం నుండి చూసి దెయ్యం అని కన్ఫర్మ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి మన సందేశం ఏంటంటే అసలు రియాలిటీ ఏందనేది తెలుసుకోవడానికి ప్రయత్నించండి భయపడకుండా.
ఎవరి దాకా ఎందుకు పారానార్మల్ పారానార్మల్ అని చెప్పి నువ్వే రెండు నిమిషాలు భయపడ్డావు వాడి చేరి పదం వద్దా పదం వద్దా అని.
రియల్ లైఫ్లో అదే చూడాలి కదా. ఇప్పుడు నేను ఒక్కనే ఉండి ఉంటాను ఈ సిచ్యువేషన్లో, నాకు ఏదో అనిపించి ఉంటుంది ఒంటరిగా ఉన్నప్పుడు దెయ్యం అని. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కాబట్టి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది అనమాట ఏందనేది. సో ఇప్పుడు చూసాం కాబట్టి ఇక్కడ దెయ్యం లేదనే విషయం అర్థమైందనమాట. సో ఇప్పుడు కూడా అది గాలికి లైట్ పోతుంది, కానీ దూరం నుంచి కుక్కలు మాత్రం భయంకరంగా అరుస్తూ ఉన్నాయి. మీకు వినిపిస్తున్నా లేదో నాకు తెలియదు కానీ చాలా దారుణంగా ఉంది.
కుక్కలు కానీ కోసం చెవులు వదిలిపోతుంది నాకు.
సరే సరేనండి. ఇక్కడైతే ఎటువంటి పారానార్మల్ సారీ ఇక్కడ ఎటువంటి పారానార్మల్ యాక్టివిటీస్ అంటూ ఏమీ జరగలేదు. కానీ దూరం నుంచి అది కనిపించింది. ఇక్కడైతే ఇప్పుడైతే ఓవడం ప్రజెంట్ అయితే. ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్ళి మేము చూస్తామో ఊగుతుందా లేదో ఆ డౌట్ అయితే మాకు ఉంది. చూద్దాం. ఇప్పుడు అక్కడ రోడ్డు పైకి వెళ్ళి మేము ఇక్కడ నుంచి లాంగ్ షాట్లో వీడియో తీస్తాము కొంచెం దాన్ని. సో ఇప్పుడు రోడ్డు పైన ఉన్నాము. ఈ రోడ్డు పై నుంచి ఆ ప్లేస్ని తీస్తున్నాం అనమాట. అక్కడ కదులుతుందా లేదా అనే విషయం చూస్తున్నారా? ఇప్పుడు అదైతే నిజంగానే కదలడం లేదు. మనకు డాట్ టైప్లో కనిపిస్తుంది అక్కడ. అంతకు ఎక్కువైతే ఏం కదలడం లేదు. నాకేదో లైట్గా కదులుతున్నట్టు అనిపిస్తుంది, కానీ అంతకైతే ఏం కదలడం లేదు.